ఒకే తల్లిదండ్రుల రక్తం పంచుకు పుట్టారు. వేల కోట్ల ఆస్తుల్ని సమానంగానే పంచుకున్నారు. విభిన్న రంగాల్లోని వ్యాపార సామ్రాజ్యాన్ని సమాన స్థాయిలోనే పంపకాలు చేసుకున్నారు. కానీ ఇరవై ఏళ్ల తర్వాత చూస్తే ఒకరు ప్రపంచ కుబేరుడిగా వెలిగిపోయారు, మరొకడు పరమ బేవర్స్గా మిగిలిపోయాడు. సెబీ అంటే ఆర్థిక సంస్థల దృష్టిలో నేరగాడుగా, దోషిగా, కనీసం మార్కెట్లో ఐదేళ్ల పాటు ప్రవేశించలేనటువంటి ఒక దుస్థితికి దిగజారాడు ఒక సోదరుడు. ఇంకో సోదరుడు ప్రధానమంత్రి పక్కనే సమస్థాయిలో కూర్చునేటటువంటి, వ్యాపార ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి హోదా పొందినటువంటి, ప్రపంచంలోనే అందరూ కార్పొరేట్ రంగంలో గౌరవించే స్థాయికి ఎదిగారు. ధీరుభాయ్ Ambani వారసులైనటువంటి mukesh ambani, Anil అంబానీల భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు, భిన్నమైనటువంటి ధోరణులు. ఒకరైతే పై పైకి ఎదిగి భారతదేశానికే, కార్పొరేట్ రంగానికే ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి mukesh ambani అయితే, మరోవైపు కార్పొరేట్ రంగంలోనే చీడ పురుగుల సెబీ చేత నిషేధానికి గురై, భారీ జరిమానానికి విధింపునకు గురై, దివాళా తీసి, ఒక రకంగా చెప్పాలంటే నానా రకాలైనటువంటి అక్రమాలు చేస్తున్నటువంటి Anil Ambani. వీళ్ళిద్దరిది ధీరుభాయ్ అంబానీతోటే సమానంగానే వాళ్ళిద్దరిని పెంచారు. కానీ తీసుకున్నటువంటి, అందిపుచ్చుకున్నటువంటి విలువలు, తర్వాత క్రమశిక్షణ, వ్యాపార దక్షత, సామర్థ్య నిర్వహణ, ఇవన్నీ ముఖేష్ అంబానీని పై పైకి తీసుకెళితే విచ్చలవిడితనం, విలాస జీవితం, క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిగత నడవడిక, జల్సాలు, దుందుడుకు నిర్ణయాలు, క్రమశిక్షణ లేనటువంటి ఒక రకమైనటువంటి వ్యక్తిగత జీవన శైలి, ఇవన్నీ కలిస్తే అనిల్ అంబానీని తన స్థానాన్ని దిగజార్చాయి, ఆ వ్యాపార కుటుంబానికే ఒక మచ్చగా మిగిల్చాయని చెప్పాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు ప్రాంతాల్లో వ్యాపారాన్ని ప్రారంభించినటువంటి వీళ్ళ తండ్రి ధీరుభాయ్ Ambani చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడుతూ క్రమక్రమంగా ఎదుగుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటికి పబ్లిక్ రంగంలో, మార్కెట్ రంగంలో ప్రవేశించి ఆ తర్వాత తిరుగులేనటువంటి స్థాయిలోకి రకరకాల రూపాల్లో వ్యాపారాన్ని విస్తరించుకుంటూ రెండు వేల రెండు వరకు ఒక వేల కోట్ల సామ్రాజ్యాన్ని విభిన్నమైనటువంటి రంగాల్లోకి విస్తరించి ఆయన మరణించారు. మరణించిన తర్వాత ఈ సామ్రాజ్యం మీద ఆధిపత్యం ఎవరు చెలాయించాలి, ఎవరు పెత్తనం చెల చెలరేగాలి అనేటటువంటి ధోరణితోటి మూడు సంవత్సరాల పాటు అన్నదమ్ములిద్దరూ కొట్టుకుంటూ రకరకాలైనటువంటి బహిరంగమైనటువంటి వివాదాలు ఇవన్నీ జరిగాయి. తర్వాత తల్లి kokila ben జోక్యం చేసుకుని రెండు వేల ఐదులో, అంటే తండ్రి మరణించిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ఈ సామ్రాజ్యాన్ని విభజించి సమాన స్థాయిలోనే ఆస్తులు, వ్యాపార సంస్థల్ని పంపిణీ చేశారు. ఒకరైతే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, అంటే దానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఆర్ఐఎల్కి చైర్మన్గా mukesh ambani బాధ్యతలు తీసుకుంటే, రిలయన్స్ అనిల్ ధీరుభాయ్ Ambani గ్రూప్కి సారథిగా అనిల్ నిలిచారు. వీళ్ళిద్దరికీ సమాన స్థాయిలోనే వ్యాపార సంస్థలను పెంచారు. ఆయిల్ అండ్ పెట్రోకెమికల్స్ సంస్థల్ని mukesh ambani తన స్వాధీనంలోకి తీసుకుంటే, ముఖ్యంగా భవిష్యత్తుని చాలా శాసిస్తుంది అని భావించినటువంటి టెలికమ్యూనికేషన్లు, పవరు, తర్వాత ముఖ్యమైనటువంటి వ్యాపారమైనటువంటి ఫైనాన్షియల్ బిజినెస్ని అనిల్ తీసుకున్నారు. ఆ సందర్భంలోనే అసలు ముఖేష్ తీసుకున్నటువంటి సంస్థల కంటే అనిల్ తీసుకున్నటువంటి సంస్థల యొక్క గ్రోత్ ఎక్కువగా ఉంటుంది సర్వీస్ సెక్టార్లో అనుకున్నారు. కానీ క్రమశిక్షణ లేనటువంటి జీవితము, నిర్ణయాలు తీసుకోవడంలో సమర్థత లేకపోవడము, అక్రమ మార్గాలను వెతుక్కోవడము, వీటన్నిటి కారణంగానే ఆ టెలికమ్యూనికేషన్ లాంటి విష విశిష్టమైనటువంటి గ్రోత్ ఉన్నటువంటి సంస్థను తీసుకున్నప్పటికీ దాన్ని మూత వేసుకోవాల్సినటువంటి పరిస్థితి, దివాళా తీయించేటటువంటి పరిస్థితి కానీ వచ్చాడు. మిగిలిన రంగాలు సైతం క్రమేపీ చేజారిపోయాయి. తర్వాత రకరకాల అక్రమాలతోటి ఆరోపణలు ఎదుర్కొన్నారు, తర్వాత దర్యాప్తులు ఎదుర్కొన్నారు, విచారణలు ఎదుర్కొన్నారు. తన తండ్రి అందించినటువంటి వారసత్వం రీత్యా ప్రభుత్వంతో సైతము కొన్ని అక్రమ కార్యకలాపాలు చేపట్టడానికి, లేని సంస్థలు ఉన్నట్లుగా చూపించడానికి, లేని సంస్థల తరపున బిడ్లు వేసి కాంట్రాక్టులు తెచ్చుకోవడానికి ఈయన రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ అనిల్ భ్రష్టు పట్టిపోయాడు. ఇటీవల చూస్తే కనుక కంపెనీకి సంబంధించినటువంటి నిధులను దారి మళ్లించి వాడుకున్నారనేది నిర్ధారణ కావడంతో సెబీ ఐదేళ్ల పాటు ఈయన్ని మార్కెట్లో ప్రవేశించకుండా నిషేధించింది, భారీ జరిమానా విధించింది. ఇది ఆ కంపెనీలకి ఒక మాయన మచ్చగానే కార్పొరేట్ రంగంలోకే ఒక చెడు సంప్రదాయంగానే చెప్తున్నారు. ఇంకో వైపు చూస్తే కనుక ఇదంతా రెండు వేల ఐదులో జరిగింది నిజానికి వీళ్ళిద్దరికి యొక్క పంపకము. కానీ ఇరవై ఏళ్ళు కూడా కాకుండానే mukesh ambani సమాన స్థాయిలో తమ్ముడితో సమాన స్థాయిలో ఆస్తిని పంచుకున్నాడు. వివిధ రంగాల్లో విస్తరిస్తూ ప్రస్తుతం టెలికమ్యూనికేషన్ కూడా రెండు వేల పదహారు నుంచి Jio తీసుకొచ్చి టెలికమ్యూనికేషన్ మీద సైతం నలభై శాతం దేశ మార్కెట్లో తెచ్చుకున్నారు. ఇంకా మిగిలిన పెట్రోలియం, కెమికల్స్ వీటన్నిటిలోనే ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయారు. పది లక్షల కోట్ల నెట్వర్త్ కలిగినటువంటి వ్యక్తిగా ఇండివిజువల్గా నిలిచారు. ప్రపంచంలోనే అత్యధిక సంపన్నులైనటువంటి కుబేరులుగా ఒకరిగా నిలిచారు. అంతేకాకుండా దేశీయ ఆర్థిక వ్యవస్థ సైతం ఉన్నత స్థానంలో నిలవడానికి దేశ ఆర్థిక వ్యవస్థలో మెరుగుదల పెరుగుదలలో రెండు శాతం మేరకు రిలయన్స్ కంపెనీలు అంటే mukesh ambani నేతృత్వంలోని కంపెనీలు దోహదం చేస్తున్నాయనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక ఆరు నుంచి ఏడు లక్షల మంది ఉద్యోగులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ mukesh ambani కంపెనీలు, ఇతర సంస్థలు, అనుబంధ విభాగాల మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నారు, ఉద్యోగాలు తెచ్చేసుకుంటున్నారు అనేటటువంటి అంచనాలు. అంటే ఇది ఎంత పెద్ద సంస్థని ఎంత పెద్ద స్థాయికి తన తండ్రి ఇచ్చినటువంటి వారసత్వాన్ని తీసుకెళ్ళాడు అనేది ఆయన యొక్క క్రమశిక్షణ, దూరదృష్టి, అంకిత భావము, కార్పొరేట్ రంగం పట్ల చిత్తశుద్ధి, కుటుంబ విలువలు ఇవన్నీ ముఖేష్ అంబానీని అత్యున్నత స్థాయిలో ఒక కార్పొరేట్ శక్తిగా నిలబెట్టాయి. ఆయనతో పాటు ఆయన కంపెనీలతో పాటు దేశానికి మంచి పేరు తెచ్చాయి. దేశ సంపద పెరగడానికి, లక్షల మంది ఉపాధి పొందడానికి కారణమయ్యారు. మరోవైపు చూస్తే కనుక విచ్చలవిడితనము, జల్సాలు, విలాసవంతమైనటువంటి జీవితము, అక్రమ మార్గాలు, క్రమశిక్షణ లేమి, అంకితభావం లేకపోవడము, తాను చేసేటటువంటి పనుల పట్ల సైతం చిత్తశుద్ధి లేనటువంటి తనము, ఇవన్నీ Anil Ambani దిగజారడానికి, ఈ రోజున చట్టం దృష్టిలో దేశగా దోషిగా, వైట్ కాలర్ నేరగాడిగా మిగిలిపోవడానికి, స్టాక్ మార్కెట్లో ప్రవేశించలేని నిషేధానికి గురి కావడానికి కారణమయ్యాయి. అందువల్లనే ఒకే తండ్రి బిడ్డలైనంత మాత్రాన ఒకే స్థాయిలో నిలవాలని కానీ, ఒకే విలువలు పంచుకోవాలని కానీ, ఒకే రకంగా పెరగాలని కానీ ఏమీ లేదు. వాళ్ళ యొక్క వ్యక్తిగత విలువలు, వారు చూసేటటువంటి దృష్టికోణము, వాళ్ళు అందిపుచ్చుకునేటటువంటి తల్లిదండ్రుల వారసత్వంలో ఉండేటటువంటి నైతిక నియమ నిబంధనలు అనేవి ఒక వ్యక్తి ఔన్నత్యానికి కానీ దిగజారితనానికి కానీ కారణమవుతాయనే దానికి ఈ సోదరులిద్దరూ ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.